ఆ దగదగ మెరిసే, ఆ దగదగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవిడలేనమ్మ, ఆ స్నానములకు కొండమ్మ బాబు తలారి.
తెలియ చూపులే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 ఆయి వన వన వెల్లు ఆయ కొన్న కొన లుల్లిపోయే.
ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా.
అవురా అవురనగా ఏం బాబు?
కన్ను మూస్తే భద్రినా, కన్ను తెరిస్తే భద్రినా, కోడి కూస్తే భద్రినా, లేడీ లేస్తే భద్రినా, నీలో మెల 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 మెరిపే భద్రినా. నాద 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 నాద.
ఈ నాతరాత ఎవరు బాబు?
ఎమ్మకేమో గుర్తేమో చిక్కల.
లేదు బాబు.
బూసి.
అయ్యో నీవా నాయనా?
నేను మీ మహామంత్రి కదా.
ఏం బాబు నీకు విచిత్రం కురులు?
ఇవా?
అవును బాబు.
మా యవ్వ ఎప్పుడూ తిడతా అంటే, నీ నెత్తిన ఏంటివి కానీ లేవురా, నా దగ్గర పండుకోవద్దని.
ఏమని? ఆ
నేను సౌడేపల్లిలో కూర్చొని ఏడుచుకుంటా అంటే నా బట్టకపల్లి వాళ్ళు పిలిచి, బుట్టకపల్లి వాళ్ళు రారా ఏడ్చుకోవద్దు, మా ఊర్లో దండిగా ఉండదని.
ఆ ఆ
ఆయన కిరణన్న ఫోన్ చేసింటే వస్తే ఊరంతా పండుకోనిరే, అందరిది పెరక్కొచ్చి నెత్తిన వేసుకుంటారు.
ఆ వాళ్ళేం రంపులకు రాలేదా నాయనా?
ఆహా, అంత నిద్రలు పోయిండ్రి.
ఓహో సరే బాబు, ఈ కుర్రలు నీకు అంత అందంగా లేవు నాయనా.
అందంగా లేవా?
లేవు బాబు.
ఏం భయపడద్దు, ఇది డూప్లికేట్ దేకో.
ఇవి తీసేయ్ బాబు, తీసేయ్.
ఇది ఒరిజినల్ అమ్మా, ఇది డూప్లికేట్.
ఇవి ఇది ఇది ఇది.
ఒరిజినల్, డూప్లికేట్, ఒరిజినల్.
అయ్యమ్మ ఎంత గట్టిగా ఉంది బాబు.
అందుకే ఒరిజినల్.
సరే బాబు, ఇక్కడ కూర్చున్న చిన్న పిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడన్నా దాచిపెట్టే బాబు.
దాచేయిల్లా
అవును బాబు.
మేకలు నేను ట్రిమ్మింగ్ వేసుకుంటాలే.
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టుకోసొద్దు, ఎత్తిపెట్టిన బాడుకో.
నువ్వు ఆన్సున్ చేసి మాట్లాడరా బాడుకావు. ఇంకొక వచ్చి వెనకాల.
బాబు తలారి, మరి నేనెవరు?
అదేమిటమ్మా?
నా యొక్క పల్లెపట్టకులు గొత్తున్నామ దేవులు నీకేమైనా తెలుసున్నదా నాయనా?
ఆహా, నీవు చెప్పగా తెలుసునమ్మా.
మరి అలాగే తెలుపుతున్నా, అలాగిచ్చు బాబు.
సరే.
జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ రామ
రామ రామ శ్రీరామ రామ.
గోవింద. పరమటక్కర దేశమున్నది పాలుగుండ్ల గలదే మాది పాలుగుండ్ల. గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే శరణాగిరెడ్డి నానాదుడయ్యా.
పాల్గొండగలదే. అయ్యో నానాదుడయ్యా.
గోవింద శరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను, అమ్మ దేవి కొండమ్మను ఆ బాబు.
దేవి కొండమ్మను.
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము ఆ బాబు.
సకల సకల సంతోషముతో పాలన చేసదము, పరిపాలన చేసదము.
బాబు తలారి, మాది పర్యటక దేశం పాలగుండా పరిపట్టం.
అదేమిటమ్మా? సరే.
అట్టి పాలగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
చిన్ననాగిరెడ్డి.
చిన్ననాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలమ్మ కొండమ్మంటారు కదా బాబు.
అలాగేనమ్మా.
మరి నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుపుదన, నాకు కలిగిన సిరి సంపదలు తెలుపుదన హాలకిచ్చు బాబు.
తెలపవమ్మా.
జయ లక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
ఎక్కడా నీకి ఏనుగులుండయి పాలుగొండలోన మానగరిలోన బాబు.
ఎక్కడా నీకే ఏనుగులుండయి?
గోవింద సవారి చేసే గుర్రాలుండయి మా నగరిలోన మా పాలుగొండలోన బాబు.
అయ్య మానగిరిలోనా.
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాలుగొండలోన.
తొక్కిన ధనమే పాల్గొండలోనా, అయ్య మానగిరిలోనా.
గోవింద రామలక్ష్మణ చెరువులున్నాయి పాలుగొండలోన మా నగరిలోన బాబు.
రామలక్ష్మణ పాల్గొండలోనా, పాల్గొండలోనా.
గోవింద ఎర్రని గడ భూములుండాయి మా నగరిలోన మా పాలుగొండలోన బాబు.
ఎర్రరేగడ భూములుండాయి పాల్గొండలోనా, మానగిరిలోనా.
గోవింద నల్లరేగడ భూములుండాయి మా నగరిలోన మా పాలుగొండలోన బాబు.
నల్లరేగడ పాల్గొండలోనా, మానగిరిలోనా.
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదాము, పరిపాలన చేసేదాము ఆ బాబు.
నా పాలన చేసదము, పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారీ చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా తన దాని దండిగున్నది.
అదేమిటమ్మా? సరే సరే
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
సరే అలాగేనమ్మా.
తలారి, మరి నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుపుదన హాలకిచ్చు నాయనా.
తెలపమ్మా.
గోవిందా, 6 మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాలుగొండాలు అనా.
6 మంది కొడుకుల సంపాద
గోవిందా, 6 మంది కోడాండ్ల సంపద నాకే గలగెనురా బాబు పాలుగొండాలు అనా నాకు.
పాల్గొండలోనా, 6 మంది కోడాల సంపాద నాకే కలగనురా పాల్గొండలోనా.
గోవిందా, 33 జీతగాళ్ళు మాకే ఉన్నారు మా పాలుగొండాలు అనా బాబు.
కొంచెం జోరు కొంచెం ఏం లేదు సరేనా?
గోవిందా, పొద్దు పుట్టిన వేగలేసిన పాలుగొండాలు అనా మా నగరిలో అనా బాబు. ఆ గోవింద నారాయణమంటూ హరణే కొలచెదము, మేము హరణే కొలచెదము ఆ బాబు.
గోవింద నారాయణమంటూ హరిని అదలిచదము, హరిని అదలిచదము.
బాబు తలారి, 6 మంది కుమారుల సంపద, 6 మంది కోడాన్ల సంపద, 15 మంది పాలగాపులు, 33 జీతగాళ్ళు, పొద్దు పుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణమంటూ హరిందలచే హరికాపులం బాబు మేము.
అదేమిటమ్మా? సరే అవును సరే కానీ అలాగేనమ్మా.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాలకొండ పరిపట్నమున నాకు ఒక్కటి కొదవగా ఉన్నది కదా బాబు.
కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగిన కొదవేముంటుందమ్మా?
అవును తలారి, మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చుము నాయనా.
తెలుపమ్మా.
జై లక్ష్మీ రమణ గోవిందా
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ రామ రామ
గోవిందా, ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలం పాలుగొండాలు అనా బాబు పాలుగొండాలు అనా.
గోవిందా. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా, ఆ పాల్గొండలోనా.
గోవిందా, వేలడానికి రాజ్యముండినా ఫలము లేదు బాబువా,
గోవిందా
ఫలము లేదు బాబువా.
ఏలటానికే ఆ రాజ్యముండి నా ఫలము లేదు బాబు, ఆ ఫలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది
గోవింద,
పాలగొండలోనా.
ఎక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది? ఆ పాల్గొండలోనా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే గలిగెనురా
గోవింద,
పాలగొండలోనా.
ఆరు మంది కొడుకుల సంపాద నాకే గలిగనురా, ఆ పాల్గొండలోనా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే,
గోవింద,
నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు, ఆ నాకు ఆడ.